నటి సమంత నాగచైతన్యకు విడాకులు ఇచ్చిన తర్వాత రాజ్ నిడమూరుతో ప్రేమాయణం నడిపి నిన్న అనగా డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన వివాహ బంధంలోకి అడుగుపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో ఉన్న లింగభైరవి దేవాలయంలో సమంత రాజ్ వివాహ బంధంతో ఒకటయ్యారు. ఇక ఈ జంట భూతశుద్ధి పద్ధతిలో వివాహం చేసుకున్నట్లు ఈషా సంస్థ ప్రకటించడంతో ఇప్పుడు అందరి దృష్టి ఆ సంప్రదాయం మీదే పడింది. అసలు భూతశుద్ధి వివాహం అంటే ఏంటి? దీని గురించి ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. ఈ వివాహం అనేది యోగా సంప్రదాయ విధానంలో వేలాది సంవత్సరాలుగా కొనసాగుతున్న అత్యంత పవిత్రమైన వివాహ పద్ధతి. ఇందులో పేరుకు తగ్గట్టుగానే ఆలోచనలు, భావోద్వేగాలు లేదా భౌతికతకు అతీతంగా దంపతుల మధ్య లోతైన బంధాన్ని ఏర్పరిచేందుకు రూపొందించిన విశిష్టమైన ప్రక్రియ ఈ వివాహం. లింగభైరవి ఆలయాల్లో ఎంపిక చేసిన ప్రదేశాల్లో నిర్వహించే ఈ వివాహ పద్ధతిలో వధువరుల దేహాల్లో పంచభూతాలు శుద్ధి చేస్తుందని, వారి దాంపత్య ప్రయాణం సామరస్యం, శ్రేయస్సు, ఆధ్యాత్మికత వెల్లివిరిసేలా అనుగ్రహాన్ని ప్రసాదించాలని వీరు నమ్ముతారు. సాధారణంగా హిందూ జంటలు చేసే సంప్రదాయ మంత్రోచ్చారణతో పాటు వధూవరుల శరీరం, మనసు, జీవశక్తి స్థాయిలను సమన్వయం చేసే యోగిక క్రతువులతో ఈ వివాహం అయితే జరుగుతుంది. ఇక ఇలాంటి వివాహాన్ని ఒక ఈషా ఫౌండేషన్ వారు మాత్రమే నిర్వహిస్తారు. మీలో ఎవరైనా భూతశుద్ధి వివాహం చేసుకోవాలంటే కంపల్సరీ ఈషా ఫౌండేషన్కి అయితే వెళ్ళండి. నా అభిప్రాయం ప్రకారం వీరు ఎలాంటి పద్ధతుల్లో వివాహం చేసుకున్నప్పటికీ వధూవరులు ఇష్టానుసారంగా, అంటే వారి మనసుకు ఇద్దరు నచ్చితే అసలు ఎటువంటి పద్ధతి అనుసరించకపోయినా జీవితాంతం కలిసే ఉంటారని నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.